జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
ॐ यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहं परित्राणं కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవ.
ఈ విదేశీ సైంటిస్టులు ఏమి చేస్తున్నారు? మన మంత్రాలతో కూడా ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారా? మన sanatana dharmam యొక్క అద్భుతాన్ని ఈ చదువుకున్న జ్ఞానులు చూసి నోరెళ్లబెడుతున్నారు అంటేనే అర్థం చేసుకోండి మన ధర్మం, ఆ భగవంతుడు మనకు చూపిన దారి ఎంత అందమైనదో కదా. మీరు చూస్తున్నది బుగా బంతి. అసలు ఈ బుగా రహస్యమేమిటి? ఇది గ్రహాంతర జీవుల టెక్నాలజీ అంటున్నారు, నిజమేనా? అసలు ఈ బుగా బంతికి మన sanatana dharmamతో, మన దేవుడి మంత్రాలతో సంబంధం ఏమిటి? భూమిపైన ఒక తెలియని వస్తువు, తెల్లటి మెరిసే వస్తువు బంతి ఆకారంలో శబ్దం లేకుండా కిందికి వచ్చి వాలింది. ఇది గుండ్రంగా ఉంది. దీని లోపల అన్ని బంతులే ఉన్నాయట. ఈ సంఘటన సైన్స్ ఫిక్షన్ కాదు, ఇది నిజంగా జరిగింది. ఈ బంతి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ నెలలో కొలంబియా దేశంలో బుగా అనే ఊరిలో కనిపించింది. కొలంబియాలోని రైతులు పొలాల్లో పనిచేస్తుండగా ఒక్కసారిగా ఆకాశం నుండి ఒక మెటాలిక్ బంతి వచ్చి పడింది. ఈ బంతి చూసిన వాళ్ళు మొదట దాన్ని తాకడానికి కూడా భయపడ్డారు. ఈ బంతి చాలా మెరిసే మెటల్తో తయారై ఉంది. బరువు సుమారు నాలుగున్నర పౌండ్లుంది. ఎలాంటి జాయింట్లు లేదా వెల్డింగ్ మార్కులు లేవు. లోపల రేడియో స్కాన్ చేసి చూసినప్పుడు మరో చిన్న బంతులు తొమ్మిది నుంచి పద్దెనిమిది మధ్యలో ఉన్నట్లు గుర్తించారు. ఇది చూసిన శాస్త్రవేత్తలు కూడా అసలు ఈ బంతి భూమిపైన తయారైంది కాదు అని తెలుసుకొని శాస్త్రవేత్తలు ఎంతగానో ఆందోళన చెందుతున్నారు. ఈ బంతిని మెక్సికో శాస్త్రవేత్తలు, కొలంబియా ప్రభుత్వ పరిశోధకులు పరిశీలించగా ఇది భూమి మీద ఉండే లోహాలతో పోల్చినప్పుడు ఏమాత్రం మ్యాచ్ కాలేదు. దీని లోపల నానో ట్యూబుల్స్ లాంటి స్ట్రక్చర్స్ ఉన్నాయి. కొన్ని భాగాలు ఫైబర్ ఆప్టిక్ మెటీరియల్లా ఉన్నాయి. ఇది ఒక యంత్రం అనుకుంటే దీని యొక్క శక్తి మూలం ఇంకా తెలియలేదు. అంతేకాదు, ఇది ఎక్కడి నుండి వచ్చిందో తెలుసుకోవడానికి జీపీఎస్, కంట్రోల్ యూనిట్, ఏదైనా ట్రాన్స్మిటర్ ఉందా అని చూశారు. కానీ ఏదీ కనిపించలేదు. ఇది చూసిన చాలామంది నెటిజన్లు, ఓపెన్ మైండెడ్ సైంటిస్టులు ఇది గ్రహాంతర జీవుల ప్రయోగమా అని అంటున్నారు. ఇది గ్రహాంతర జీవుల డ్రోన్ లేదా పరిశోధన పరికరం కావచ్చు కూడా అంటున్నారు. ఎందుకంటే ఇది భూమి మీద కనిపించే పదార్థాలతో తయారై లేదు. లోపల ఉన్న బంతుల వ్యవస్థ ఒక ఎనర్జీ కోర్లా ఉంది. ఇది కదలకుండా అక్కడే నిలిచిపోయింది. అంటే అది మిషన్ కంప్లీట్ అయినట్టు. అంటే మన భూమిని పరిశీలించడానికి వాడిన ఒక ఆబ్జెక్ట్ కావచ్చా, లేక మనం చూస్తున్నాము అన్న సంకేతమా? ఇంకా కొలంబియాలోని మరో ఊరైన యూంబో అనే ప్రదేశంలో కూడా ఇలాంటి బంతిని చూశారట.
ఇదే బంతి అక్కడ ప్రయాణం చేసిందా లేక అది ఇంకోటా? ఇవన్నీ కలిపితే ఇదొక ప్లాన్ యాక్టివిటీగా కనిపిస్తుంది. శాస్త్రవేత్తలు ఈ బగాబంతిని మైక్రోస్కోపిక్ స్థాయిలో స్కాన్ చేయగా ఆశ్చర్యకరమైన విషయం వెలుగులోకి వచ్చింది. ఇందులో ఫైబర్ ఆప్టిక్ వైర్లు గాలిలో ఊగేలా మెష్ వలె ఉన్నాయి. వాళ్ళ అభిప్రాయం ప్రకారం ఈ వైర్లు సిగ్నల్స్ పంపడానికి మరియు రిసీవ్ చేయడానికి ఉపయోగపడతాయి. మరింత ఆసక్తికర విషయం ఏమిటంటే ఇందులో మూడు మెటల్ లాంటి పొరలు ఉన్నాయట. మధ్యలో ఒక న్యూక్లియస్ లేదా చిప్ వంటిది ఉంది. చుట్టూ పద్దెనిమిది సూక్ష్మ బంతులు ఉన్నాయి. ఇది పడిన ప్రదేశం కూడా వింతగా మారిపోయింది. ఆ మట్టిలోని నీరు మొత్తం ఎక్కడికో ఆవిరైపోయినట్టు కనిపించింది. శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఇది రేడియేషన్ వల్ల కాదు, బాగా ఫోకస్ అయిన ఎనర్జీ లేదా గ్రావిటీ మ్యానిపులేషన్ వల్ల ఇది జరిగి ఉండొచ్చని భావిస్తున్నారు. ఇది తక్కువ బరువుతో ఎగిరేందుకు ప్రత్యేకంగా డిజైన్ చేయబడినట్టుంది. ఇది గ్రహాంతర జీవుల టెక్నాలజీకి ఉదాహరణగా కనిపిస్తుంది. ఇప్పుడు నిజంగా ఆసక్తికరమైన విషయం చెప్పాలి. మన భారతీయ పురాణాలు, వేదాలు, సంస్కృత గ్రంథాలలో కొన్ని ప్రస్తావనలు ఈ బుగా బంతిని గుర్తు చేస్తున్నాయి. ఉదాహరణకు శుద్ధమణి. ఇది ఆకాశంలో తేలే శక్తి పదార్థం. ఇది శబ్దం లేకుండా పనిచేస్తుంది. బ్రహ్మాస్త్ర నిల్వ బిందువు, ఒక రత్న బిందువులో ఎనర్జీ నిల్వ చేయవచ్చు అంటారు. పురాణాల్లో దివ్యరత్నం అనే పదార్థాన్ని పేర్కొనడం కనిపిస్తుంది. అది స్వయం ప్రకాశవంతంగా ఉంటుంది. లోపల ప్రాణవాయువు ఉంటుంది. ఇవన్నీ చదివిన తర్వాత మనమేదో ఊహించుకుంటున్నామా లేక నిజంగా మన పురాతన జ్ఞానం మళ్ళీ మన కళ్ళ ముందే వస్తుందా? ఆసక్తికరమైన సంఘటన ఏంటంటే ఒక విదేశీ మహిళ మన సంస్కృత మంత్రాన్ని జపించగా బుగాబంతి నుంచి రేడియో తరంగాల మాదిరిగా శబ్దం వచ్చింది. ఇది శాస్త్రవేత్తలకు కొత్త ఆశలను కలిగించింది. ఇది నిజంగా ఒక దైవిక శక్తి అనే నమ్మకం కలుగుతుంది. హిందూ పురాణాల్లో ఉన్న విమానాలు, బ్రహ్మాస్త్రాలు ఇవన్నీ అడ్వాన్స్ టెక్నాలజీ ఆధారంగా తయారైనవి కావచ్చని కొంతమంది అంటున్నారు. ఈ బంతి వల్ల శాస్త్రవేత్తల దృష్టిలో కొత్త మార్గాలు తెరుచుకున్నాయి. వారు ఇప్పుడు నారో బ్యాండ్ సిగ్నల్స్ కాకుండా వేరే తరహా అన్యూజువల్ ట్రాన్స్మిషన్స్ పై దృష్టి పెడుతున్నారు. ఈ బంతి ఒక ఫ్యూచరిస్టిక్ ప్రోబ్లా ఉంది. గ్రహాంతర జీవుల నుండి వచ్చిందా లేదా మానవ పరిణామానికి ఒక సూచనగా వచ్చిందా తెలియదు. ఈ బంతి మనకు చూపిస్తుంది ఏమిటంటే అడ్వాన్స్ సివిలైజేషన్స్ అనేవి ఉండే అవకాశం చాలా ఉంది అని. ఇది ఒక హెచ్చరికనా లేక వరమా? ఇప్పటి వరకు మనం విన్నది ఒక బంతి కథ కాదు. ఇది భవిష్యత్తు, భూతకాలం మరి గ్రహాల మధ్య ఉన్న దారుల కథ. దీని గురించి మీరేమనుకుంటున్నారు? ఇది భగవంతుడి వరమా లేదా గ్రహాంతర జీవుల టెక్నాలజీయా? ఇది మనకు శాపమా వరమా లేక మన పురాతన వేద విజ్ఞానం యొక్క ఆనవాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.